యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అనేకమైన సూచక్రియలు, అనేకమైన మహత్కార్యాలు ఈ కాలంలో సంఘము ద్వారా, సేవకుని ద్వారా అనేకమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. చాలామంది సంఘాలు, చాలామంది సేవకులు ఇది దేవుడు చేసిన కార్యము, ఇది దేవునికే మహిమ కలగాలని అనట్లేదు. మా సంఘంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయి అని చాలామందిని సంఘం వైపు లాక్కుంటూ ఉన్నారు. మా సేవకుడు ముడితే స్వస్థతలు అని వాళ్ళ సేవకుని గొప్పతనము, వాళ్ళ సంఘం గొప్పతనము చాటుకుంటూ ఉన్నారు. కానీ బైబుల్ అంటుంది, నీ సేవకుని గొప్పతనము నీ సంఘ గొప్పతనము కాదు. ఈ తరములో ఉన్న దేవుని పిల్లల మధ్య సూచక్రియలు అద్భుతాలు చేస్తే అవిశ్వాసాన్ని తీసుకొని విశ్వాసంతో నడుస్తారని, అపనమ్మకాలను తొలగించుకొని నమ్మకాలతో ఎదుగుతారని దేవుడు అట్టి కార్యాలను సంఘం ద్వారా, సేవకుని ద్వారా చేస్తున్నాడే కానీ సేవకును గొప్పతనము సంఘం గొప్పతనము కాదని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది అలాగే చేస్తుంటారు. పలానా పాస్టర్ గారు వస్తే గొప్ప కార్యాలు జరుగుతున్నాయని అన్నారనుకో, ఏం చేస్తారు?
కొలువుగా
అక్కడ లైన్ కట్టేయడం అదొకటి వదిలేయండి, ఇంకా ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళడం వదిలేయండి, ఆ పాస్టర్ గారినే ఇక్కడికి పిలిపించుకుంటారు, ఇంకా మిగిలిన వాళ్ళు పాస్టర్లు కాదంటారు. ఇలాంటి దుస్థితి ఈరోజు క్రైస్తవ్యంలో ఉంది. అది తప్పని చెబుతూ ఉన్నాను. మాయ చేయకండి, మోసం చేయకండి. అవిశ్వాసాన్ని తొలగు తొలగించుకొని విశ్వాసములో ఎదుగుతారని, అపనమ్మకాలను తీసివేసుకొని నమ్మకాలలో స్థిరపడతారని దేవుడు తన భక్తుడైన పౌలు ద్వారా, తన భక్తుడైన పేతురు ద్వారా, తన భక్తుడైన మోసే ద్వారా, తన కుమారుడైన క్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు అనే దేవుడు ద్వారా, ప్రారంభ శతాబ్దంలో ఉన్న క్రైస్తవుల ద్వారా ఎన్ని కార్యాలు ఈరోజు సంఘము ద్వారా, కాపర్ల ద్వారా, భక్తిపరులైన దేవుని పిల్లల ద్వారా అనేకమైన కార్యాలు ఎందుకు చేస్తున్నాడు?
కుమారుడైన మీరు నమ్ముతారు,
దేవుణ్ణి నమ్ముతారని,
నమ్మకంగా పడుతుంది.
నమ్మకంగా బ్రతుకుతారని.
మరి యేసు ప్రభు వచ్చే కాలంలో విశ్వాసులు ఉంటారా, అవిశ్వాసులు ఉంటారా?
విశ్వాసంలో ఉండాలి, అవిశ్వాసం
మరి ఇన్ని కార్యాలు చేసిన తర్వాత విశ్వాసులు ఉండాలా, అవిశ్వాసులు ఉండాలా?
విశ్వాసం
విశ్వాసులే ఉండాలి. కానీ ఇన్ని గొప్ప కార్యాలు చేసినా అవిశ్వాసంలోనే ఉన్నారు, అపనమ్మకాలలోనే ఉన్నారు.
చేసినా ఇంకా విశ్వాసంలో లేదు.
ఇప్పుడు దేవునికి ఏం ఉపయోగం? ఈ కాపర్లు బోధలు మార్చాలండి. మీ బోధలు సంఘాలను నింపుకునే విధంగా ఉంటే సరిపోదు. ఆత్మను రక్షించుకొని పరలోకానికి క్రైస్తవులని నడిపించే విధంగా నీ బోధలు ఉండాలి. ఎప్పుడు చూసినా దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు ఇవి తప్ప మరొకటి లేనట్టు. ఆత్మరక్షణ కొరకు ప్రసంగాలు చేయండి, పరలోకం కొరకు ప్రసంగాలు చేయండి, మార్పు కోసం ప్రసంగాలు చేయండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టు ప్రసంగాలు చేయండి. క్రైస్తవులు ఇంకా చెడులోనే ఉన్నారు, చెడును విడిచిపెట్టి దేవుళ్ళో బలంగా ఎదిగేటట్టు ప్రార్థన చేయండి. క్రైస్తవ హృదయాలు ఇంకా బండదేరిపోయాయి, క్రైస్తవులు న్యాయంగా లేరు. యేసు ప్రభు వస్తే అసలు క్రైస్తవులు అసలు పరలోకం వెళ్తారా లేదనే డౌట్లోని బైబుల్ చెబుతూ ఉంది. పేతురు తన పత్రికలో ఏమని రాస్తున్నాడంటే, నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే అనీతిమంతుల సంగతేటి, పాపుల సంగతేటి? బైబుల్ ప్రకారంగా నీతిమంతులు ఎవరంటే దేవుణ్ణి నమ్ముకున్నవారు. అసలు దేవుణ్ణి నమ్ముకున్నవాడే సరిగ్గా లేకపోతే, దేవుణ్ణి నమ్ముకున్నోలే పరలోకం వెళ్ళలేనట్టు బ్రతకటం లేదా? మీ కళ్ళకు కనబడట్లేదా? కాపర్లారా ఏం చేస్తున్నారు? సంఘాలను, సంఘానికి వచ్చిన విశ్వాసులను సరిదిద్దే బోధలు చేయండి. దిద్దుబాటును ఎవరెవరు అసహించుకుంటున్నారో వారిని సరైన మార్గంలో పెట్టండి. నేత్రాశలతో, శరీరాశలతో, జీవపు డంబాలతో క్రైస్తవ్యం నిండిపోయింది. మార్చండి, మార్చండి, బోధలను మార్చండి, మేలుకరమైన బోధలు చెయ్యండి. ఎప్పుడు మేలు, ఎప్పుడు దీవెనలు, ఇవి తప్ప మరొకటి లేనట్టు. ఆత్మ రక్షింపబడాలి. దేవుని స్వరూపం నరకానికి వెళ్ళిపోతుంది. నరకం గురించి చెప్పండి, పాపం గురించి చెప్పండి, పరిశుద్ధత గురించి చెప్పండి. చెడు బ్రతుకులను కడుక్కునే ప్రసంగాలు చెయ్యండి కాపర్లారా. వేలు మంది వందల మందితో సంఘాలు నింపుకోవడం కాదు.
వాక్యంలో చెప్పండి, వాక్యంలో చెప్పండి.
కీర్తనల గ్రంథం పన్నెండు అధ్యాయము మొదటి వచనం. కీర్తనల గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నన్ను రక్షింపుము,
యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయెను.
భక్తి గలవారు లేకపోయిరి.
భక్తిహీనులు ఎక్కువైపోతున్నారు. విశ్వాసులు నరులలో నుండకన్నా గతించిపోయిరి.
విశ్వాసులలో
దేవుడు ఎన్ని చేసినా, దేవుడు ఎన్ని చేసినా మనిషికి భక్తి రావట్లేదు, భక్తిహీనతే వస్తుంది. దేవుడు ఎన్ని చేసినా మనిషి అవిశ్వాసిగానే జీవిస్తూ ఉన్నాడు. డెబ్బై ఎనిమిదో కీర్తన, డెబ్బై ఎనిమిదో కీర్తన, డెబ్బై ఎనిమిదో కీర్తన ఇరవై రెండో వచనము. డెబ్బై ఎనిమిదో కీర్తన ఇరవై రెండో వచనము.
వారు దేవుని యందు విశ్వాసముంచకపోయిరి.
మీరు ఈ డెబ్బై ఎనిమిదో కీర్తన చదివితే ఇజ్రాయేలీల గురించి చాలా సంగతులు రాస్తూ ఉంటాడు, అవునా? ఇజ్రాయేలీల కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యాలు, మహత్కార్యాలు అన్నీ ఇన్ని కాదు, అవునా? అయినా దేవుణ్ణి శోధించారు, దేవుణ్ణి ఏడిపించారు. దేవుడు మనిషి కొరకు ఎన్ని చేస్తున్నా మనిషికి మార్పు రావట్లేదు, బుద్ధి రావట్లేదు. యేసు ప్రభు స్వస్థపరిచే శక్తి కలిగిన యేసు ప్రభు కొన్ని సందర్భాలలో కొంతమంది అడిగితే చేయడం మానేశాడండి. పవరుండి కూడా, అద్భుతము సూచక్రియ చేసే సామర్థ్యత ఉండి కూడా చేయడం మానేశాడు. కారణం ఏంటో తెలుసా? ఎన్ని చేసినా బ్రతుకులు మారట్లేదు, బుద్ధులు మారట్లేదు, మానవ జీవితాలు సరిదిద్దుకోవట్లేదు అని చేయటం మానేశాడు. అడిగినా చేయడం మానేశాడు. యోనా గురించి సూచక్రియ తప్ప ఇంకోటి లేదు. చైనా చైనా అడగండి, చేస్తే ఏం ప్రయోజనం? మీ జీవితాలు ఏమైనా మారుతాయా? ఆరోగ్యం లేదని ఏడుస్తావు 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 ఏడుస్తావు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. దేవుడి దగ్గరికి వస్తావా? పిల్లలు లేరు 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 అని ఏడుస్తావు, పిల్లల్ని ఇస్తాడు. దేవుడి దగ్గరికి వస్తావా? ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని అడుగుతూ ఉంటావు, ఇస్తాడు. దేవుడి దగ్గరికి వస్తావా? బాగు చేసిన తర్వాత దేవుడికి పనికొచ్చే పని నీ బ్రతుకులో ఏముంది? దేవుడిని గొప్ప కార్యాలు చేయమని అడుగుతున్న క్రైస్తవులారా, దేవుడు చేస్తాడు. నీ బ్రతుకును మార్చుకో, నీ బుద్ధులు మార్చుకో, దేవుడిలో బలంగా ఎదగడం నేర్చుకో. డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి.
వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు.
ఆయన దయచేసిన రక్షణ నమ్మిక ఉంచలేదు.
దేవుని ఎన్ని బాధలు పెట్టారండి వాళ్ళు. ఏ నలభై నలభై వచనం, డెబ్బై ఎనిమిదో కీర్తన నలభై నలభై ఒకటి. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి, ఎడారి యందు ఆయనని ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారిని వారు దేవుణ్ణి శోధించిరి, మాటి మాటికి ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవునికి సంతాపం కలిగించిరి, ఏడిపించారండి. ఇరవై తొమ్మిదో వచనం, డెబ్బై ఎనిమిదో కీర్తన ఇరవై తొమ్మిదో వచనం.
వారు వారు కడుపారా తిని
వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన వారికి అనుగ్రహించెను. అడిగారట, అడిగితే ఇచ్చాడట. డెబ్బై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో వచనం. వారు తమ ఆశ కొలది ఆహారమును అడుగుచు తమ హృదయములో దేవుణ్ణి శోధించిరి. ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడనుచు వారు దేవునికి విరోధంగా మాట్లాడిరి. నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చాడు. ఎన్ని చేశాడండి వాళ్ళని రక్షించటానికి. సంహారక దూత వాళ్ళ మీదకి వెళ్ళిపోతే ఇజ్రాయేలీలు ఐగుప్తులో చచ్చిపోతారేమో అని వాళ్ళకు గుర్తేసి మరి కాపాడాడు. విశ్వాసం ఉంచారా? నమ్మికుంచారా? అలాంటి బ్రతుకులే ఈనాడు క్రైస్తవ సంఘాలలో ఉన్న క్రైస్తవులు ఉన్నారు. అలాంటి బ్రతుకున్న క్రైస్తవుడా, అలాంటి బ్రతుకున్న క్రైస్తవురాలా, నీ జీవితం మార్చుకో. ఎందుకు దేవుడు నీ జీవితంలో సూచక్రియలు చేస్తున్నాడు, గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఇప్పటికైనా నీ మనోనేత్రాన్ని వెలిగించుకో. నీలో ఉన్న గుడ్డితనాన్ని తీసుకొని దేవుడిలో బలంగా ఎదుగు. దేవుడున్నాడు అని నమ్మించటానికి, దేవుడు నమ్మకాన్ని వమ్ము చేయకన్నా బ్రతకడానికే నీ కోసం దేవుడు అన్ని కార్యాలు చేశాడు. ఆయన విశ్వాసములో ముందుకు నడుస్తావని, ఆయన ఇచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేయకన్నా కొనసాగుతావని, వెనక్కి చూడకన్నా దేవుళ్ళో ముందుకు వెళ్ళిపోతావని, నీ కొరకు అన్ని చేస్తే నువ్వు ఆయన కొరకు ఏం చేస్తున్నావు? ఆలోచించండి. నా మాటలు మీకు బాధ పెట్టుంటే క్షమించండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక.